నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో బుధవారం విద్యార్థుల్లో ఆంగ్ల భాషా నైపుణ్యాలు పెంపొందించేందుకు కరడి పాత్ ఎడ్యుకేషన్ కంపెనీ వారు సెయిల్ వారి CSR నిధుల సహాయంతో మండలంలోని 13 పాఠశాలలకు AV పరికరాలు మరియు మ్యాజిక్ ఇంగ్లీష్ ప్రోగ్రాం అందజేయడంతో పాటుగా ఉపాధ్యాయుల కోసం ప్రత్యేక శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. మ్యాజిక్ ఇంగ్లీష్ SLL పేరుతో నిర్వహించిన ఈ కార్యక్రమానికి మండలంలోని ప్రాథమిక, ప్రాథమికోన్నత, ఉన్నత పాఠశాలల నుంచి మొత్తంగా 28 మంది ఉపాధ్యాయులను ఎంపిక చేసి శిక్షణకు పంపినట్లుగా ఎంఈఓ వేణుగోపాల్ రెడ్డి మరియు కరడిపా దివాకర్ మీడియా సమావేశంలో వెల్లడించారు. విద్యార్థులకు ఇంగ్లీష్ పై స్కిల్ డెవలప్మెంట్ అత్యంత అవసరమని, అందుకోసం ఈ శిక్షణ ఎంతో ఉపయోగపడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో కరడిపాత్ education company national manager Diwakar, company ప్రతినిధి కరణ్, అలాగే సెయిల్ సంస్థ నుంచి వేణు, సదాశివరెడ్డి, ఆమని ఈ ప్రోగ్రాం యొక్క ఉపయోగాలు వివరించారు. ఈ కార్యక్రమం ద్వారా ఆంగ్ల బోధనను, అభ్యాసాన్ని మరింత సమర్థవంతంగా తరగతులకు తీసుకెళ్లే అవకాశం ఉందని సంస్థలు పేర్కొన్నాయి. కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు రియాజ్ అహ్మద్ మరియు శిక్షణ పొందుతున్న ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. నా పేరు దివాకర్, అంటే National Manager from Karadi Path Education Company. ఈరోజు ఇక్కడ SEIL energy India corporation వారి సహకారంతో, అలాగే గవర్నమెంట్ వారి సహకారంతో ఇక్కడ ఒక ఇంగ్లీష్ ప్రోగ్రామ్ ని మేము రన్ చేస్తున్నాము. ఆ ప్రోగ్రామ్ పేరు మ్యాజిక్ ఇంగ్లీష్ SLL. ఈ ప్రోగ్రామ్ యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే, ఈ ప్రోగ్రామ్ ని మనము వివిధ రకాలైన స్కూల్స్ లో, అనగా ప్రైమరీ స్కూల్స్ లోని, ఎంపీయూపీ స్కూల్స్, అలాగే హై స్కూల్స్ లో కూడా ఇది రన్ చేయడం జరుగుతుంది. ఈ ప్రోగ్రామ్ ద్వారా పిల్లలు, ఈ యొక్క క్లాస్ లో ఉండే పిల్లలు చాలా సులభంగా వాళ్ళ యొక్క ఇంగ్లీష్ స్కిల్స్ ని అతి త్వరగాను, చాలా టెక్నికల్ గాను, చాలా ఈజీగాను ఎంజాయ్ చేస్తూ నేర్చుకునే అవకాశాన్ని ఈ ప్రోగ్రామ్ ఇవ్వడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ లో పిల్లలకి మూడు లెవెల్స్ ఉంటాయండి. ప్రతి సంవత్సరము 72 సెషన్స్ ఉంటాయి. అలాగే 3 సంవత్సరాలు వాళ్ళు ఇది ఇంగ్లీష్ నేర్చుకోవడం జరుగుతుంది. దీని ద్వారా వాళ్ళు చక్కటి ఇంగ్లీష్ నేర్చుకుని వారి యొక్క అకాడమిక్స్ లో వాళ్ళ మార్క్స్ లో కానీ మంచి స్కోరింగ్ చేయడానికి అవుతుంది. అదే విధంగా భవిష్యత్తులో వాళ్ళకి వచ్చే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ, వాళ్ళ అకాడమిక్ ఎగ్జామ్స్ కానీ వాళ్ళు పూర్తిగా మంచి స్కోరింగ్స్ చేయడానికి ఈ ప్రోగ్రామ్ చాలా హెల్ప్ఫుల్ గా వాళ్ళకి పనిచేయడం జరుగుతుంది సార్. ఈ యొక్క అవకాశాన్ని నాకు ఇచ్చినందుకే మరి మీకు ధన్యవాదాలు.
కంపెనీ వారు మరి పాఠశాలల్లో కొన్ని సెలెక్టెడ్ పాఠశాలలు మన మండలంలో, అంటే తోటపల్లి గూడూరు మండలంలో 13 స్కూల్స్ని సెలెక్ట్ చేసుకుని ఆ స్కూల్కి సంబంధించి విద్యార్థుల్లో ఇంగ్లీష్ లాంగ్వేజ్కి సంబంధించి స్కిల్స్ని డెవలప్ చేసిన విధంగా ఒక ప్రోగ్రామ్ని డిజైన్ చేసి, అది మ్యాజిక్ ఇంగ్లీష్ SLL అనే ప్రోగ్రామ్ని డిజైన్ చేసి, దానికి సంబంధించి గౌరవ కలెక్టర్, జిల్లా కలెక్టర్ గారి ద్వారా, అలాగే మా DEO గారి ద్వారా పర్మిషన్ తీసుకొని ఈ ప్రోగ్రామ్ని ఈరోజు ఇక్కడ కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఇందుకు సంబంధించినటువంటి సెలెక్టెడ్ స్కూల్స్ నుంచి కొంతమంది టీచర్స్, అంటే హై స్కూల్స్ నుంచి అయితే ముగ్గురు చొప్పున, యూపీ స్కూల్స్ నుంచి అయితే ఇద్దరు చొప్పున, ప్రైమరీ స్కూల్స్ నుంచి అయితే ఒక్కరు చొప్పున ఉపాధ్యాయులు మనం ఇక్కడ పిలువనంపించి, ఔత్సాహికంగా ఉండేటటువంటి ఉపాధ్యాయులు ఇక్కడ పిలువనంపించి, వాళ్ళకి one day orientation program SEAL company ప్రతినిధులు ఇవ్వటం ద్వారా తిరిగి వాళ్ళు పాఠశాలకు వెళ్ళినప్పుడు వారికి వీలున్నప్పుడల్లా విద్యార్థులలో ఆ యొక్క స్కిల్స్ని డెవలప్ అయ్యే విధంగా టీచింగ్ చేసేదానికి ఈ కార్యక్రమం తోడ్పడుతుంది. ఇందుకు సంబంధించి ఈ సెలెక్టెడ్ స్కూల్స్ అన్నిటికీ కూడా వాళ్ళు TLMని కూడా కేటాయించడం జరిగింది. అలాగే లైబ్రరీ బుక్స్ కూడా ఇవ్వటం జరిగింది. మరి ఈ కార్యక్రమం ఈరోజు మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 3:30 దాకా కంటిన్యూస్గా జరుగుతుంది అని చెప్పేసి మీకు అందరికి కూడా తెలియజేసుకుంటూ ఉన్నాం.